నలభై ఎనిమిదవ దివ్య జీవన మహాసభను యాదగిరిగుట్టలో నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. యాదగిరిగుట్ట పట్టణంలో రెడ్డి సత్రంలో నిర్వహించిన నలభై ఎనిమిదవ దివ్య జీవన మహాసభల్లో ముఖ్య అతిథిగా తెలంగాణ ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. దివ్య జీవన సంఘం వరంగల్ శాఖ సికింద్రాబాద్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి శాంతి అనేది చాలా ముఖ్యమన్నారు. జీవితంలో ఎంత సంపాదించామన్నది కాదు, ఎంత ప్రశాంతంగా ఉన్నామో అది ముఖ్యమన్నారు. ఈ ప్రాంతంలో ఇలాంటి సభలు జరగడం చాలా సంతోషమన్నారు. ఇలాంటి సమావేశాలకు ప్రభుత్వం నుండి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయన్నారు. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు ప్రజలపై ఉండాలని కోరుకున్నారు.
ఈ యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహ సన్నిధిలో జరుపుకోవడం చాలా సంతోషం. ఇది మా అదృష్టంగా భావిస్తూ ఇంకా ఇలాంటి సభలు ఎన్నో జరుపుకొని నిజ జీవితంలో మనిషికి శాంతి అవసరం కాబట్టి ఆ శాంతి, ప్రేమ, భక్తి ఆ మార్గాన్ని పయనించినప్పుడే మన జీవితం ధన్యమవుతుంది. మనిషికి ఎంత ఉన్నా లోపల శాంతి లేకపోతే ఎన్ని కోట్లున్నా ఎంత ఉన్నా అది వ్యర్థం. కాబట్టి మనశ్శాంతి, మనసు నిమ్మలంగా ఉండాలంటే ఇలాంటి మహాసభల ద్వారా, ఇలాంటి గురువులు వచ్చే వచనాలు, వాళ్ళు చెప్పే భక్తి ప్రవచనాలతోటి ఇంకా మన మనసు నిమ్మలంగా ఉంటుంది. కాబట్టి జీవితంలో మనిషి ఎంత సంపాదించడం కాదు, ఎంత ప్రశాంతత, ఎంత మనశ్శాంతి, దైవభక్తిని అలవర్చుకొని నిజ జీవితంలో ఒక సుఖ సంతోషాలతో జీవించడం ముఖ్యం. కాబట్టి ఈ ప్రాంతంలో శ్రీ యాదగిరి లక్ష్మణ స్వామి సన్నిధిలో ఇలాంటి దివ్య జ్ఞానం చేయడం చాలా సంతోషంగా భావిస్తూ, స్థానికంగా ఇక్కడ ఎమ్మెల్యేగా ఇంకా ఇలాంటి వాటికి ప్రభుత్వం నుంచి కానీ మా నుంచి కూడా అన్ని విధాల సహాయ సహకారాలు అందించి ఇలాంటి సమావేశాల ద్వారా ప్రేమ, అనురాగం, శాంతితో పాటు దైవభక్తి కలిగే విధంగా మీ సూచనలు, సలహాలతోటి ముందుకు పోతాం. కాబట్టి ఇదొక నిజంగా ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి ఈ స్వామివారి సన్నిధిలో ఇంకా ఇలాంటి కార్యక్రమాలు జరగాలి. నిజంగా ఇది మా అదృష్టంగా భావించి ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి భక్తులకు మీ సౌకర్యార్థం ఇక్కడ అన్ని విధాల వసతులు కల్పిస్తామని తెలియజేస్తూ, మరొకసారి ఆ స్వామివారి ఆశీస్సులతోటి మనందరం నిజ జీవితంలో దైవభక్తిలో హిందూ ధర్మాన్ని కాపాడుకుంటూ హిందువులమని గర్వంగా చెప్పడంలో సందేశం లేకుండా భక్తి మార్గాన్ని నడవాల్సిందిగా, ఇంకా భక్తి మీద ఎక్కువకి అందరూ కూడా భక్తి శ్రద్ధలు అలవర్చుకుని నిజ జీవితంలో హిందువులుగా అందరం జీవించి ఈ ప్రాంతంలో స్వామివారి సన్నిధిలో వచ్చే భక్తులకు కానీ మీలాంటి వారికి అన్ని విధాల ప్రభుత్వం నుంచి నా నుంచి ప్రత్యేకంగా సహాయ సహకారాలు మీ సేవ చేసుకునే అదృష్టం కూడా కల్పించాల్సిందిగా ఈరోజు మహారాజును కలిసే అదృష్టం కల్పించిన మా నిర్వాహకులకు, మా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.